అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమన మిత్రులారా, సహోదరి మనులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దేవరణ మన అందరి ముందుకి రమదాన్ యొక్క పండుగ వచ్చింది. మనమందరం కూడా ఈ యొక్క రోజుని చాలా సంతోషంగా గడపడానికి ప్రయత్నించాలి. ఇక్కడ మీరు సంతోషంగా గడపాలి అంటే తప్పు విధానాన్ని ఎంచుకోకూడదు. ramazan panduga రోజు లేదంటే బక్రీద్ పండుగ రోజు ఏదైనా కానివ్వండి, పండుగ అనేది మనం పండుగలాగానే జరపాలి, అంతే తప్ప ఆ పండుగని మనపై శాపంగా మార్చుకోకూడదు. ఈరోజు యొక్క వీడియో చేయడానికి అసలైన కారణం ఏమిటి అంటే, మనలో వంద మంది ముస్లిం సహోదరులలో డెబ్బై శాతం మంది ఇదే తప్పు చేస్తూ ఉంటారు. మనం చేయకూడని పెద్ద తప్పు ఇదే. అది ఏమిటి అనగా, ఏ రోజైతే పండుగ జరుగుతుందో ఆ రోజు పాపాల నుండి దూరంగా ఉండాలి, తప్పులు చేసే నుండి దూరంగా ఉండాలి. అదే మనం చేసే పెద్ద తప్పు అన్నమాట. మనం చేసే పెద్ద తప్పు ఏమిటి అని మీకు అనుమానం రావచ్చు. అది ఏమిటి అంటే, ముందుగా మత్తు పానీయం సేవిస్తూ ఉంటాము. ఎందుకండి మత్తు పానీయం సేవిస్తున్నారు అంటే, ఈరోజు పండుగ కాబట్టి మేము పండుగ చేసుకుంటున్నాము, మేము పార్టీ చేసుకుంటున్నాము, లేదంటే మేము ఫలానా మేము ఫలానా చేసుకుంటున్నాము అని చెప్పి అప్పు చేసి మరి పాపాలు చేయడానికి సిద్ధమవుతూ ఉంటాము. అదేవిధంగా చాలామంది ఫ్యామిలీని తీసుకొని మూవీస్కి వెళ్ళడం కానివ్వండి, లేదంటే ఇంకా పాపపు పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చేయడానికి సిద్ధమవుతూ ఉంటాము, చేస్తూ ఉంటాము. నా ప్రేమ మిత్రులారా, దయచేసి గమనించండి. ramazan panduga కానివ్వండి, బక్రీద్ పండుగ కానివ్వండి, పండుగ అనేది అల్లాహు తాలా మనకిచ్చిన ఒక వరం. పండుగ అనేది మనం ఎలా జరుపుకోవాలంటే సంతోషంగా జరుపుకోవాలి. మనకి ఎప్పుడు సంతోషం కలుగుతుంది అని చెప్పి మీకు అడిగితే మీరు అంటారు, నలుగురిని పోగేసుకొని నలుగురితో మత్తుపానీయం సేవించి, లేదంటే నలుగురితో కలిసి మాట్లాడుకుంటూ నమాజులు బదిలీ పెట్టేసి అల్లాహ్ యొక్క ఆరాధనని మర్చిపోయి ఇలా చేయడం వలన మేము సంతోషంగా ఉంటాము. ఇరవై నాలుగు గంటలు మా ఇంట్లో టీవీ నడుస్తూ ఉండటం వలన, పాటలు వినడం వలన, లేదంటే ఇంకా ఏదైతే సంతోషకరమైన పనులు మీకు అనిపిస్తాయో పాపపు పనులు పాపపు పనులు చేసి సంతోషంగా ఉంటాము అని చెప్పి కొంతమంది అంటూ ఉంటారు. దయచేసి గమనించండి, ఇలాంటి పనులు దయచేసి ఎవరు చేయకండి. ఎందుకంటే అల్లాహు తాలా మనకి ఒక మంచి అవకాశం ఇచ్చారు పండుగ అని చెప్పి. ఆ పండుగని అల్లాహ్కి ఇష్టకరంగా గడిపి అల్లాహ్ని మెప్పించి అల్లాహ్ యొక్క ఆరాధన ఎక్కువగా చేసి ఈ పండుగ మనం గడపాలి. పండుగ రోజు అల్లాహు తాలా సంతోషంగా ఉంటారు. అల్లాహు తాలా సంతోషంగా ఉన్నప్పుడు మనం ఇంకా అల్లాహతో అడిగి తీసుకునే విధంగా ఉండాలి తప్ప అల్లాహ్ కోపం ఇచ్చే పనులు మనం చేయకూడదు. ఏదైతే తప్పులు నేను లెక్కించానో ఇవన్నీ కూడా మనం చేసే పెద్ద తప్పులు. దయచేసి ఎవరు కూడా ఇలాంటి పనులు చేయకుండా ఐదు పూటల నమాజ్ చదవండి. ఏ రోజైతే పండుగ జరుగుతుందో ఆ రోజు పాపం నుండి దూరంగా ఉండండి, ఐదు పూటలు నమాజ్ చదవండి, ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వలన మనం అల్లాహ్కి దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా అల్లాహు తాలా మనతో ఎక్కువగా సంతోషిస్తారు. అంతే తప్ప ఏదైతే పాపపు పనులు ఉన్నాయో ఆ పాపం పనులు చేసి అల్లాహ్కి దూరం అయ్యే అవకాశం మాత్రం మీరు తెచ్చుకోకండి. నా ప్రేమైన మిత్రులారా, దయచేసి ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్క ముస్లిం సహోదరులకి సహోదరీమణులకి పంపించండి. దీని వలన వాళ్ళు కూడా ఒక మంచి మెసేజ్ని అర్థం చేసుకునే యొక్క అవకాశం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఎవరైనా మన యొక్క ఛానల్కి సహాయం చేయాలి అనుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయిన్ బటన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేసి ప్రతి నెల మీరు మన యొక్క ఛానల్కి సహాయం చేయవచ్చు.